హాయ్ అండి, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. ప్రతి గంటకి 2 గంటలకి తినడానికి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి చేసి పెట్టు అంటూనే ఉంటున్నారు. ఇంక ఈవినింగ్ కూడా స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలి అంటున్నారు, కానీ పలానాది అని నేను చెప్పట్లేదు. నేను కూడా అన్ని వైపులు చూస్తే ఇంకేమీ దొరకలేదు. పొద్దున్న ఇడ్లీ పెట్టగా మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటే దాంతో ఈ విధంగా punugulu చేశానండి. ఇడ్లీ పిండితో punugulu అంటే ఎక్కువగా ఆయిల్ పీల్చుకుంటుందేమో అనుకుంటారండి, అలా ఏముండదు. నేను ఇడ్లీ పిండితో పాటుగా గోధుమ పిండి కూడా యూస్ చేస్తున్నాను, దానివల్ల ఎక్కువగా ఆయిల్ అనేది పీల్చుకోదండి. దీనికోసం నేను ఇక్కడ బాగా పులిసిన ఇడ్లీ పిండి ఒక కప్పు వరకు తీసుకున్నాను. దీన్ని మార్నింగ్ ఇడ్లీ పెట్టుకోగా మిగతాది బయట వదిలేస్తే ఇలా బాగా పులిసిపోయింది. ఇప్పుడు అందులోనికి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఒక ఇంచు వరకు అల్లాన్ని తురిమి పెట్టుకున్నానండి. ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటితో పాటుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా తీసుకున్నానండి. వీటన్నింటిని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోనికి ముందుగా ఇడ్లీ పిండి, తర్వాత గోధుమ పిండి వేసుకొని ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. దీంతో పాటుగా మన రుచికి తగినంతగా ఉప్పుని, అలానే ఇంతకుముందు చూపించిన ఉల్లిపాయలు, కొత్తిమీర వీటిని కూడా వేసుకొని ఈ పిండి అంతా కూడా గారెల పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో పునుగుల్లాగా ఈ విధంగా వేసుకోవాలి. వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాత గరిటెతో ఈ విధంగా కలుపుకుంటే చిదిరిపోకుండా వస్తాయన్నమాట. వీటిని చక్కగా మిక్స్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత పిల్లలకి ఇవ్వండి. లోపల రవ్వ అంతా కూడా బాగా సర్దుకుంటుంది. ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా లోపల ముద్ద ముద్దగా ఉండకుండా punugulu అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మనం ఇడ్లీ పిండి వాడాం కదండి, అందులో ఉండే రవ్వ వలన లోపల ముద్దలాగా కాకుండా చక్కగా పఫీ పఫీగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు అడిగినప్పుడు పదే 10 నిమిషాల్లో ఇడ్లీ పిండి గోధుమ పిండి ఉంటే చక్కగా రెడీ చేసి ఇచ్చేయచ్చు. వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఇందులో మైదా లాంటివి ఏం యూజ్ చేయలేదు కాబట్టి హెల్త్కి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదండి. రెగ్యులర్గా చేసి పెట్టినా పర్వాలేదు. ఆయిల్ కూడా గోధుమ పిండి వేయడం వలన ఎక్కువగా పీల్చుకోదు. దీనికి పల్లి చట్నీ, టమాటా చట్నీ ఇలాంటివి చాలా బాగుంటాయండి. మా పిల్లలైతే ఈ విధంగా సాస్ వేసుకొని చక్కగా ఎంజాయ్ చేశారు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో డెఫినెట్లీ ఒక కామెంట్ అయితే చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.